హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు బెంగళూరులో ఫేమస్ అయిన ఉడిపి రెస్టారెంట్ స్టైల్లో chutney ని చేసి చూపించబోతున్నాను. ఈ chutney టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ కాంబినేషన్. chutney కోసం కానీ ఈ రెస్టారెంట్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారంటే నమ్ముతారా? అవునండి, నిజంగానే అలా వెళ్ళే వాళ్ళల్లో మేము కూడా ఒకరం. మరి అంత tasty గా ఉండే ఈ ఉడిపి secret chutney ని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ chutney ప్రిపరేషన్ కోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు ఫ్రెష్ కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నారంటే మీకు ఈ టేస్ట్ రాదు, కాబట్టి ఫ్రెష్గా ఉన్న కొబ్బరి వేసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క అల్లం ముక్క కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కాస్త కారం ఉన్నాయి కాబట్టి నాకు ఆరు సరిపోతాయి. మీరు తీసుకున్న పచ్చిమిర్చి కాస్త కారం తక్కువ ఉన్నట్లయితే ఇంకొన్ని ఎక్స్ట్రా తీసుకోండి. ఒక టూ త్రీ ఎక్స్ట్రా తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా కారం సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను క్లీన్ చేసుకొని చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ క్వాంటిటీలో తీసుకోండి. ఎక్కువ తీసుకున్నారంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు one and half glass water వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాతనే one and half glass water వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా వేసుకున్న తర్వాత చూడండి, ఇలాగ ఇంత మెత్తగా ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ గట్టిగా వేసుకోవద్దండి, ఎందుకంటే ఇందులో కొబ్బరి యూజ్ చేసాం కాబట్టి మనము తొందరగా గట్టి పడిపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉందంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ chutney ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ chutney లోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇందులోకి మనం జీలకర్ర, ఉద్దిపప్పు అలాంటివి ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. పక్కా ఉడిపి స్టైల్ రెస్టారెంట్ స్టైల్లో కాబట్టి మనము ఓన్లీ ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న chutney లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇంతే అండి, చాలా easy ఈ chutney ప్రిపేర్ చేసుకోవడం. చాలా tasty గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ chutney లోకి బెస్ట్ కాంబినేషన్ అయితే ఇడ్లీలోకి చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ఇడ్లీలోకి మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ chutney ని ఒక్కసారి కానీ టేస్ట్ చూసారంటే పెద్దవాళ్ళే కాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇదే chutney చేయమని ఖచ్చితంగా అడుగుతారు, అంత tasty గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.